Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎస్ఎల్బిసి టన్నెల్లో ఇరుక్కున్న ఎనిమిది మంది కూడా చనిపోయారని చెప్పేసి మినిస్టర్స్ చెప్తున్నట్టుగా పత్రికల్లో వార్తల్లో వినిపిస్తూ ఉన్నాయి సార్. మరి మినిస్టర్స్ ఏం చెప్తున్నారు? ఎనిమిది మంది ఇప్పుడు చనిపోయారా? అసలు వీళ్ళని ఎందుకు కాపాడలేకపోయారు సార్?
యా శనివారం మార్నింగ్ జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది ఈ ఎస్ఎల్బిసి ఎస్ఎల్బిసి అంటే శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్, అందులో ఇరుక్కుపోయారు. ఆ ఎనిమిది మందిలో ఇద్దరు అధి ఇంజనీర్లు ఉన్నారు, ఇద్దరు అమెరికన్ ఆపరేటర్స్ ఉన్నారు, ఇంకా నలుగురు ఏమో వివిధ రాష్ట్రాలకు చెందిన, అంటే తెలంగాణ కాదు, జమ్మూ కాశ్మీర్, పంజాబ్ ఇలాగ వివిధ రాష్ట్రాలకు చెందిన నలుగురు లేబర్ ఉన్నారు. వీళ్ళు నలుగురు కూడా దాదాపు పదమూడున్నర కిలోమీటర్ల తర్వాత ఇరుక్కున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేదా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. సో వాళ్ళని కాపాడడానికి ఆల్రెడీ ఆర్మీ, నేవీ, సింగరేణి, తర్వాత N D R F national disaster relief force, S D R F state disaster relief force, తర్వాత కంపెనీలు జయప్రకాష్ అసోసియేట్స్ అని ఈ మొత్తం కాంట్రాక్టు వాళ్ళే తీసుకుని జేపీ అంటారు, జేపీ కంపెనీ, దీని ఇలాంటి వాటిలో అనుభవం ఉన్న నవయుగ కంపెనీ, తర్వాత ర్యాట్ హోల్, నేను మొన్న వీడియోలో చెప్పినాను, ర్యాట్ హోల్ డిగ్గర్స్ అంటారు, వీళ్ళని ఢిల్లీ నుంచి పిలిపించారు. వీళ్ళు ఇంతకు ముందుగా కూడా ఉత్తరాఖండ్లో ఇలాగా ప్రమాదం జరిగినప్పుడు కూడా ఈ ర్యాట్ హోల్ డిగ్గర్సే వెళ్ళి కాపాడారు. వాళ్ళని కూడా పద్నాలుగు మందిని రంగంలో దించారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పటికీ మొత్తం కలిసి ఐదు వందల ఎనభై నాలుగు మంది నిపుణులు దీంట్లో పనిచేస్తున్నారు ఈ రెస్క్యూ ఆపరేషన్లో. అయితే వాళ్ళు పదే పదే లోపలికి వెళ్ళడం, మళ్ళీ బయటకు వచ్చేయడం జరుగుతుంది. ఇంకా యాక్చువల్గా ఎంత దగ్గరికి వెళ్ళగలిగారంటే ఇంకా డెబ్బై ఐదు మీటర్ల దూరంలో వాళ్ళు ఉన్నారు. అయితే ఒక ఫో అయితే వాళ్ళ నుంచి మాత్రం ఎటువంటి సౌండ్స్ కానీ ఏమీ రాలేదు. సో వీళ్ళ ఫోన్ చేస్తే మాత్రం ఒక ఫోను రింగ్ అవుతుంది, అదైతే తెలిసింది వీళ్ళకి రింగ్ అవుతుందని. ఏంటంటే వీళ్ళు ట్రైన్లో వెళ్ళాలి అక్కడికి. ఇప్పుడు ఆ ట్రైన్ కొంత దూరం వరకు వెళ్ళగలిగింది, పదమూడు కిలోమీటర్ల వరకు. తర్వాత దాంట్లోకి వాటరు బురద అంతా వచ్చేస్తుంది. దాంతో అక్కడ ట్రైన్ ఆపేసి వీళ్ళు కన్వేయర్ బెల్ట్లో ముందుకి వెళ్ళగలిగారు కొంతవరకు. దాని తర్వాత వెళ్ళలేకపోయారు, ఎందుకంటే విపరీతమైన బురద, నీళ్లు ఇవన్నీ, ఎక్కువగా నీళ్ళ కంటే కూడా బురద ఎక్కువ ఉంది, అందుకని వెళ్ళడం వీళ్ళకి కష్టమైంది. ఆక్సిజన్ అయితే పంపిస్తున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు బతుకున్నారా లేదా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. బీబీసీ కథనం ప్రకారం ఆయన మినిస్టర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు, వాళ్ళు బతుకుండే అవకాశం లేదని ఇంజనీర్లు తనకు చెప్పారని ఆయన చెప్పారు. అలాగే జూపల్లి కూడా వాళ్ళు బతికి ఉండే ఛాన్స్ లేదు, మోస్ట్లీ వాళ్ళు చనిపోయి ఉంటారు అన్నారని పత్రికలు రాస్తున్నాయి. సో అందరూ కూడా ఇప్పటి వరకు అంటే కానీ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, బతుకున్నారా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. ఒకవేళ చనిపోయి ఉంటే వాళ్ళ డెడ్ బాడీస్ని కూడా తీసుకురావాలి కాబట్టి ఆపరేషన్ అయితే ఆపట్లేదు.
హ్మ్.
ఇప్పుడు స్నైపర్ డాగ్ని కూడా కొంత ఉపయోగించారు. స్నైపర్ డాగ్స్ కొద్దిగా ముందుకెళ్ళి ఆ బురద నీళ్లు ఉండేసరికి స్నైపర్ డాగ్స్ కూడా వెనక్కి వచ్చేసాయి. సో ఇప్పుడు ఏంటంటే ఆ బురదని మురికిని తీయడానికి కూడా డీవాటరింగ్ అంటున్నారు, అది చేస్తున్నారు. డీవాటరింగ్ అండ్ డీసిల్టింగ్ అంటారు. ఈ రెండు పనులు అయితే చేస్తున్నారు.
హ్మ్.
ఓవరాల్గా ఈ క్రమంలో అసలు ఈ టన్నెల్ అవసరమా, ఈ టన్నెల్ ఎందుకు ఒప్పుకున్నారు, ఈ చర్చ కూడా బయటకు వచ్చింది. ఎందుకంటే కేసీఆర్ వీడియో ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఒక సమావేశం మాట్లాడితే ఇది ఒక దిక్కుమాలిన సొరంగం, ఇది దీన్ని ఎన్టీ రామారావు తీసుకొచ్చాడు.
హ్మ్.
దాని తర్వాత కాంగ్రెస్ వాళ్ళు జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు ఒప్పుకున్నారు, ఇది ప్రపంచంలోనే అతిపెద్దది, ఇది ముందుకెళ్ళదు వెనక్కి వెళ్ళదు, అలా నడుస్తుందని ఆయన రెండు వేల పద్దెనిమిదిలోనే దాని మీద నెగిటివ్గా మాట్లాడాడు.
హ్మ్.
యాక్చువల్గా ఇప్పుడు చాలా వివరాలు బయటకు వచ్చాయి. అసలు ఇది ఎవరు ఓపెన్ చేశారు, ఎవరి హయాంలో జరిగింది, దీని వివరాలు ఏంటి, అసలు డ్రిల్లింగ్ ఎలా చేస్తారు, ఇది అవసరమా లేదా అన్న చర్చ ఇప్పుడు బలంగా జరిగింది. యాక్చువల్గా ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల ఐదులో దీన్ని ప్రారంభించారు యాక్చువల్గా. సో దాని తర్వాత కొంత ఇది బేసిక్గా ఏంటంటే నల్లమల ఫారెస్ట్లో వెళ్ళి శ్రీశైలం వాటర్ నుంచి నల్గొండ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలకు దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు ఇది నీళ్లు అందిస్తుంది. అట్లాగే వెయ్యి గ్రామాల్లో ముఖ్యంగా ఐదు వందల పదిహేడు నల్గొండలో ఉండే ఐదు వందల పదిహేడు ఫ్లోరైడ్ గ్రామాలు, అక్కడ ఫ్లోరైడ్ అనేది ఎక్కువ వాటర్లో ఉంటుంది. అందుకని ఈ వాటర్ని ఆ గ్రామాలకి తాగునీళ్ళుగా ఇవ్వాలనేది కూడా ఈ పథకం ఉద్దేశం. ఇది ఎందుకు పెట్టారంటే ఇది ఆ అడవిలో అభయారణ్యం, అది ఈ అభయారణ్యంలో యానిమల్స్ని డిస్టర్బ్ చేయకూడదు, అట్లాగే ఎన్విరాన్మెంట్ ఇబ్బంది కలగకుండా బయట నుంచి తీసుకొస్తే యానిమల్స్కి ఇబ్బంది, చాలా చెట్లు కొట్టేయాల్సి వస్తుంది.
హ్మ్.
అందుకని కలగకుండా వీళ్ళు సొరంగం తవ్వాలనేది ప్లాను. ఇది మొత్తం దాదాపు నలభై నాలుగు కిలోమీటర్ల పొడవైన సొరంగం, ఇది ప్రపంచంలోనే అతి పెద్దది. సో ఈ సొరంగం తవ్వడానికి ఈ జయప్రకాష్ అసోసియేట్స్కి కాంట్రాక్ట్ ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి సొరంగాలు తవ్వడంలో ఎక్స్పర్ట్ అయిన రాబిన్స్ అనే ఒక అమెరికన్ కంపెనీకి వీళ్ళు ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు రాబిన్స్ ఇది మొత్తం వచ్చి రాబిన్స్ అయితే రంగంలోకి దిగింది. మొత్తం నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల వర్త్ అనమాట ఇది, ఈ సొరంగం అంత ఖర్చు అవుతుంది.
ఓకే.
ఆల్రెడీ రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టేశారు. ఇంకా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు అవసరం అని చెప్తున్నారు దీనికి. ఇది ఇంకా దాదాపు ఇది మనకి చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు యాభై రెండు పర్సెంట్ సొరంగం కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
తెలంగాణ ఏర్పడినాక ఈ పది పదకొండేళ్లలో ఓన్లీ ఇరవై నాలుగు పర్సెంట్ మాత్రమే అయ్యింది అన్నమాట. సో ఇంకా అవ్వాల్సి ఉంది, ఇంకొక సెవెంటీ సిక్స్ పర్సెంట్ అయింది, ఇంకా ట్వంటీ ఫోర్ పర్సెంట్ పెండింగ్లో ఉంది.
ఓకే.
సో ఇదేంటంటే ప్రతి నాలుగు వందల మీటర్లకు కూడా పద్నాలుగు కోట్లు ఎంతో అవుతుంది ఒక్కొక్క వెరీ కాస్ట్లీ వ్యవహారం.
హ్మ్.
దీనికని ఏంటంటే టీబీఎం అంటారు. టీబీఎం అంటే tunnel boring machine. Tunnel boring machine అనేది మామూలుగా నలభై మూడు కోట్ల నుంచి ఏడు ఎనిమిది వందల యాభై కోట్ల వరకు ఉంటాయి. డిఫరెంట్ మిషన్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇది కూడా దాదాపు ఐదు ఆరు వందల కోట్లు అని చెప్తున్నారు. ఈ రెండు మిషన్లు తెప్పించారు దీనికోసం. ఒక మిషన్ తెప్పియాలంటే రెండేళ్ళు పడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఆ పార్ట్స్ అన్నీ తీసుకొచ్చి ఆన్ సైట్ అసెంబ్లింగ్ చేయాలి.
హ్మ్.
రెండు మిషన్లు అంటే ఇటు ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్, ఇటు నుంచి పోతుంది అటు నుంచి వస్తుంది. అలాగా ఒక మిషన్ ఏంటంటే ఇలా వెళ్తే మళ్ళీ వెనక్కి రాదు, ముందుకు వెళ్ళాల్సిందే.
ఓకే.
సో లేకపోతే దాన్ని విప్పాలి. సో అది పరిస్థితి. ఇది వచ్చి డబుల్ షీల్డ్ మిషన్ అని చెప్తున్నారు. దీనికి డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ చేయకుండా కటింగ్ హెడ్ ఉంటుంది.
హ్మ్.
ఆ కటింగ్ హెడ్ తీసుకుంటా వెళ్తుంది. దీన్ని ఆపరేట్ చేసుకుంటా వీళ్ళు వెళ్తారు. మట్టి నీళ్ళు వచ్చినప్పుడు మాత్రం అది ఇబ్బంది అవుతుంది. ఇలా మధ్యలో ఎక్కడ గ్యాప్ లేకుండా చేస్తున్నారు. ఇదే దీనికి కారణం ప్రాబ్లం కూడా. మధ్యలో ఎక్కడైనా పెట్టుండాలి, అవి పెట్టలేదు వీళ్ళు అనేది ఒక విమర్శ. ఇంజనీరింగ్ నిపుణుల నుంచి వస్తున్న విమర్శ ఏంటంటే కంప్లీట్ టనల్ చేశారు కానీ మధ్యలో ఒక అవుట్లెట్ లాంటివి పెట్టి ఉంటే ఇప్పుడు రెస్క్యూ అనేది కూడా ఈజీ అయ్యేది.
హ్మ్.
ఆ రెస్క్యూ లేని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇటు నుంచే వెళ్ళాలి, ఒకే వైపు నుంచి వెళ్ళాలి, అది కష్టంగా ఉందని చెప్తున్నారు. సో ఇది ఇప్పుడు జరిగింది వచ్చి ఆమ్రాబాద్ అభయారణ్యంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
సో ఇంకా డెబ్బై ఐదు మీటర్లు వెళ్ళగలిగితే వస్తుంది. ఈరోజు ఎండ్ లోపల అవుతుందా లేదా అనేది కూడా చూడాలి. కానీ ఇప్పుడు అన్నిటికంటే ఏంటంటే ఆ ఎనిమిది మంది ప్రాణాలతో లేరు అన్న వార్త మాత్రం వినిపిస్తుంది.
హ్మ్.
అది కన్ఫామ్ అయితే కాదు కానీ ఇప్పటి వరకు, ఎందుకంటే డెబ్బై ఐదు మీటర్ల దూరం అంటే వాళ్ళు బతుకుంటే సౌండ్లు అన్నా వినపడాలి కదా.
అవును.
సో వినపడట్లేదు అంటే వీళ్ళు చెప్తున్నది ఏమంటే ఆ బురద దాటి కానీ వాళ్ళు ఒక ప్లెయిన్ ప్రాంతం ఉంది, అక్కడ కానీ ఉంటే వాళ్ళు బతికే ఛాన్స్ ఉంది. కానీ బురద వైపు ఉంటే వాళ్ళు వెనక్కి వెళ్ళలేరు, ముందుకు వెళ్ళలేరు.
హ్మ్.
సో వాళ్ళకి ఆక్సిజన్ కూడా మళ్ళీ వీళ్ళు అయినాక పునరుద్ధరించారు కానీ అప్పటికే ఆక్సిజన్ వాళ్ళకి అందకుండా బిగినింగ్లోనే చనిపోయి ఉండొచ్చు.
అనేది వీళ్ళు ఇప్పుడు నిపుణులు చెప్తున్నారు. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇది ఆపేస్తున్నారు. ఆపేసినాక మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకంటే బీఆర్ఎస్లో ఆపేశారు దీన్ని, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దీన్ని పునరుద్ధరించింది.
హ్మ్.
ఈ మధ్య కూడా వర్షం ఇవన్నీ ఎక్కువ పడడం వల్ల అది ఆగిపోయింది. మొన్ననే ఒక రెండు వారాలకు ముందు మాత్రమే అది మళ్ళీ స్టార్ట్ చేశారు వర్క్. సో ఇప్పుడు దాని నుంచి అక్కడ యాక్చువల్గా యాభై మంది వెళ్తే ఎనిమిది మంది ఇరుక్కున్నారు, మిగతా వాళ్ళు నలభై రెండు మంది బయటకు వచ్చారు. వాళ్ళతో కూడా మీడియా మాట్లాడుతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే ఇది డేంజర్.